మాజీ సీఎం జగన్ మాటలు హేతుబద్ధంగా లేవని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. వడ్డీతో సహా చెల్లిస్తామంటూ పోలీసులు ప్రభుత్వ అధికారులను బెదిరించడం ఏమాత్రం సరైంది కాదన్నారు. జగన్ పూర్తి అజ్ఞానంతో మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మాటలు నమ్మిన పిఎస్ఆర్ ఆంజనేయుల పరిస్థితి ఏమైందో గుర్తు చేసుకోవాలన్నారు.
చాలా సందర్భాల్లో మేము అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తాం. ఎవరు అధికారులు అంతం చూసేటువంటి చట్టం లేదు. Mind it. మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఏ అధికారిని మీరేమి చేయలేరు. ఈ జ్ఞానంతో మాట్లాడాలి, జ్ఞానరహితంతో మాట్లాడకూడదు. 5 ఏళ్ళు అధికారం చేసిన తర్వాత మీకేం అర్థమైంది? మీకేం అర్థమైంది? మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డీతో తిరిగి చెల్లిస్తాం, ఎవరిని జైల్లో పెడతారు? మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎక్కువ మంది జైలుకి వెళ్తున్నారు, అందరూ హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆంజనేయులు గారి పరిస్థితి ఏమైంది? ఆ జైల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆరోగ్యాలు పాడైపోయినాయి. చాలా సందర్భాల్లో మేము అధికారంలోకి వస్తాం, మీ అంతు చూస్తాం.